Hello friends, welcome to my channel. నేను ఇప్పుడు వచ్చేసి నా ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్ టు అలాగే సాటర్డే ఆఫ్టర్నూన్ వరకు నేను ఏం చేశానో చూపిస్తున్నానండి. ఈ వ్లాగ్లో అంటే నేను ఏమేం పనులు చేశానో చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను ఇడ్లీ పిండి నానబెడదాం అనుకున్నాను. దానికోసం ముందుగా నేను ఇడ్లీ రవ్వ మినప్పప్పును తీసుకొచ్చాను. ఇడ్లీ రవ్వను కూడా రెండు గ్లాసులు తీసుకుంటున్నానండి. చూడండి, ఇడ్లీ రవ్వను ఒక బౌల్లోకి తీసుకున్నాను. అలాగే ఇప్పుడు నేను మినప్పప్పును కూడా నానబెట్టడానికి ఇంకో బౌల్లోకి తీసుకుంటున్నాను. నేను ఈరోజు మినపప్పును వచ్చేసి అర గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను అండి. అంటే ముప్పావు గ్లాసు మినపప్పు తీసుకున్నాను రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వకు. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ ఇడ్లీ రవ్వను మినపప్పును మనం ఒకసారి వాటర్ పట్టుకొని తర్వాత బాగా వాష్ చేసుకోవాలండి వీటిని. చూడండి, ఇడ్లీ రవ్వలో వాటర్ పట్టి పెట్టాను. అలాగే మినపప్పును కూడా బాగా వాష్ చేస్తున్నానండి. ఇలా ఒకసారి మనం బాగా కడుక్కొని ఇందులో కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. నేను ఇడ్లీ రవ్వను వచ్చేసి టూ అవర్స్ నానబెడతాను, లేకుంటే అప్పుడప్పుడు త్రీ అవర్స్ నానబెడతాను టైము ఉంటే. కాకపోతే ఈరోజు వచ్చేసి నేను టూ అవర్స్ నానబెట్టానండి ఇడ్లీ రవ్వను మినపప్పును. చూడండి, మినపప్పు కడిగి కొన్ని వాటర్ పోసి పెట్టాను. అలాగే ఇడ్లీ రవ్వను కూడా ఇప్పుడు నేను ఒకసారి బాగా కడిగాను. ఇందులో ఉన్న వాటర్ అన్నీ వంపానండి. చూడండి, ఇలా వాటర్ వంపి తర్వాత మళ్ళీ మా వేరే వాటర్ వేసి నానబెట్టాను. ఇడ్లీ రవ్వను అలాగే మినప్పప్పును టూ అవర్స్ నానబెట్టాను. చూడండి, టూ అవర్స్ తర్వాత నాకు బాగానే నానింది మినప్పప్పు అలాగే ఇడ్లీ రవ్వ. ఫస్ట్ వచ్చేసి నేను ఇడ్లీ రవ్వలో ఉన్న వాటర్ మొత్తం వంపానండి. ఈ ఇడ్లీ రవ్వను ఇలా గట్టిగా పిసుక్కొని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు ఇడ్లీలు అనేవి చాలా స్మూత్గా మెత్తగా వస్తాయండి. నేనైతే ఇడ్లీ రవ్వను అంటే ఇడ్లీ పిండికి కావాల్సిన ఇడ్లీ రవ్వను ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. అలాగే మినప్పప్పును కూడా ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఈ మినప్పప్పును మనం మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకు ఇడ్లీలు చాలా స్మూత్గా వస్తాయి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మినప్పప్పును కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టాను. చూడండి, దీన్ని వచ్చేసి ఇడ్లీ రవ్వ మిశ్రమంలో వేస్తున్నాను. ఇలా వేసి మనం ఒకసారి బాగా కలుపుకున్నాం అనుకోండి, ఇడ్లీ రవ్వ మినప్పప్పు బాగా కలుస్తాయి. ఇలా చేసుకుంటే నేను ఇందులో ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ మినపప్పు పట్టేటప్పుడు నేను సాల్ట్ ఏమీ వేయలేదు. రెండు కలిపినాకే ఇలా సాల్ట్ వేస్తానండి. ఎప్పుడు నేను ఇలా సాల్ట్ ముందే వేస్తాను ఇడ్లీ పిండి నానబెట్టేటప్పుడే. కొందరైతే మార్నింగ్ వేస్తారట, కాకపోతే నేనైతే ఇలా చేస్తానండి. ఇప్పుడు ఇడ్లీ పిండి కూడా నానబెట్టాను ఇడ్లీలకు కావాల్సినది. లవిత్ వచ్చేసి నా దగ్గరనే ఉంటాడు ఎప్పుడు కిచెన్లోనే.
చూడండి, ఇడ్లీ రవ్వ నానబెట్టాను. దీన్ని పన్నె పది కానీ పన్నెండు గంటలు కానీ నానబెట్టుకోవాలి. అలాగే మేము నైట్ డైలీ మాకు గల్లీలో వాటర్ వస్తాయండి, ఫిల్టర్ వాటరు. అందుకోసం బయట ఉంటాము కొద్దిసేపు ఎయిట్ టు నైన్ వరకు. ఈ మధ్యలో పిల్లలు వచ్చేసి ఇలా బయట ఆడుకుంటారు ఎక్కువ శాతం. లవిత్ వచ్చేసి ఇలా ఆడుతున్నాడు. ఒక చిన్న పాప ఉంది మా గల్లీలో, ఇదివరకు నేను మా వీడియోలలో కనిపించింది కదా. వీళ్ళిద్దరు కలిసి ఇలా ఆడుకుంటారు. గల్లీలో మేమందరం ఇలా బయట కూర్చుంటాము వాటర్ వచ్చేటప్పుడు, చాలాసేపు ముచ్చట పెట్టుకుంటామండి. అలాగే సాటర్డే మార్నింగ్ కూడా పిల్లలిద్దరికి నేను టిఫిన్ చేశాను. లవిత్ వచ్చేసి టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళాడు. అలాగే నేను పల్లీల పచ్చడి కూడా ప్రిపేర్ చేశానండి. వర్షిత్ కూడా ఆల్రెడీ తినేశాడు. కాకపోతే నేనే టిఫిన్ చేసే వరకు ఈరోజు చాలా లేట్ అయింది. ఎందుకంటే నేను నైట్ కొంచెం చేతకాక బోల్ ఏమీ తోమలేదు. అందుకే ఫస్ట్ మార్నింగ్ లేచి ఈ బోల్ అన్నీ తోమేసరికి చాలా టైం అయిపోయింది. అందుకోసం నేను ఇప్పుడు నాకు కావాల్సిన ఇడ్లీలు కూడా పెట్టుకుంటున్నాను. ఇడ్లీ పాత్రలో నాకు ఒక ప్లేట్ అయితే సరిపోతుంది, అందు గురించి నేను ఒక ప్లేట్ పెట్టాను. పిల్లలు ఆల్రెడీ తినేశారు. లవిత్ కూడా స్కూల్కి వెళ్ళాడు. ఆల్మోస్ట్ వచ్చే టైం కూడా అయిందండి. ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టుకున్న తర్వాత నేను స్టవ్ మీద పెట్టాను. కొన్ని బోళ్ళు కూడా తోమాను, ఇంకా కొన్ని బోళ్ళు ఉన్నాయండి. నేను ఎక్కువ శాతం బోళ్ళు అయితే నైటే తోముతాను. కాకపోతే నైట్ తోమనప్పుడు చూడండి ఇలా మార్నింగ్ నాకు చాలా ఎక్కువ బోళ్ళు అవుతాయి. నేను ఇలా ఇడ్లీ పిండి నేను స్టవ్ మీద పెట్టి తర్వాత బోళ్ళు అన్నీ ఇలా క్లీన్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకు ఒక పక్కకు ఇడ్లీ అయినట్టు ఉంటుంది, మళ్ళీ పక్కకు మనకు పని కూడా కంప్లీట్ అయినట్టు ఉంటుంది కదా. అందు గురించి నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటాను అప్పుడప్పుడు. నేను ఎక్కువ శాతం అందుకే నైటే బోల్ తోముతాను. మార్నింగ్ వచ్చేసరికి చాలా బోళ్ళు అవుతాయి. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేసిన బోళ్ళు, అలాగే ఈవినింగ్ నైట్ మనం డిన్నర్ చేసిన బోళ్ళు చాలా ఉన్నాయి. అందుకే చాలా లేట్ అయింది ఈరోజు నేను టిఫిన్ చేసే వరకు. అంతలోపు బోళ్ళు కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయాయి తోమడం మొత్తం. నాకు బోళ్ళు అనేవి చాలా పడతాయండి. ఎందుకంటే పిల్లలకు టిఫిన్, లంచ్, స్నాకు, నైట్ డిన్నర్లోకి చేస్తాను కదా, అందు గురించి బోళ్ళు ఎక్కువ పడతాయి. నేను ఎక్కువ శాతం అయితే ఎప్పటికప్పుడే తోముకుంటానండి. ఇవి తోమే అంతలోపు ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని వచ్చేసి నేను ఒక ప్లేట్లోకి కూడా తీసుకుంటున్నాను. చూడండి, ఇడ్లీలు అనేవి చాలా స్మూత్గా వచ్చాయి నాకు. నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇడ్లీ పిండి సమ్మర్లో అయితే పది గంటలు నానబెట్టుకోండి, అదే వింటర్లో అయితే పన్నెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. సమ్మర్లో చాలా తొందరగా పులుముతుంది కదా ఇడ్లీ పిండి. అలాగే నేను మార్నింగ్ పచ్చడి కూడా చేశానండి. దీన్ని వచ్చేసి నేను బౌల్లో కూడా తీసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఇదివరకు వీడియోలలో చాలా వరకు చూపించాను కదా పల్లీల పచ్చడి, అందుకే ఈరోజు చూపించలేదండి. లవితు వచ్చే టైం కూడా అయింది ఆల్మోస్ట్, అంటే లెవెన్ అవుతుంది టైము. నేను ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాను. వర్షితు ఇంట్లోనే ఉన్నాడు, ఆడుకుంటా ఉన్నాడు. నేను వచ్చేసి టీవీ చూసుకుంటా ఇలా టిఫిన్ చేస్తున్నానండి.
నేను డైలీ టిఫిన్ చేసే వరకు అప్పుడప్పుడు చాలా లేట్ అవుతుంది. అలాగే నేను టిఫిన్ చేయడం కంప్లీట్ అయ్యాక డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం ఇలా నీట్గా తుడిచానండి, కొలిను టిష్యూస్ వాడి. నేను వారంలో ఒకసారి ఇలా ఇల్లు మొత్తం నీట్గా సర్దుకుంటాను కంపల్సరీ. ఎందుకంటే మా వారి ఫ్రెండ్స్, మా ఆయన ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు. అలా అని కాకుండా నాకు ఇల్లు ఎక్కువ శాతం అయితే నీట్గా ఉంచుకోవడం ఇష్టం. అందుకే నేను మా పిల్లలు ఉన్నా కూడా ఎప్పుడు ఎక్కడి ఎక్కడనే సర్ది పెట్టుకుంటాను ఇలాగా. ఇది కంప్లీట్ అయిపోయాక, అంటే నేను డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేసుకున్న తర్వాత సింకు మాకు హాల్లో వచ్చిందండి. హాల్కు బెడ్రూమ్కు మధ్యలో వాష్ బేసిన్ అనేది, దీన్ని కూడా ఇలా క్లీన్ చేసి పెడతాను. టూ త్రీ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తాను ఈ వాష్ బేసిన్ను. దీనిపైన ఉన్న మిర్రర్ కూడా ఇలా క్లీన్ చేసి పెడుతున్నానండి. ఎందుకంటే ఎప్పుడు మేము ఫేస్ వాష్ చేసుకున్న వాటర్ అనేవి మిర్రర్ మీద కంపల్సరీ పడతాయి. అందుకే నేను ఇప్పుడు కొంచెం కొలిని పెట్టి తర్వాత టిష్యూస్ వాడి ఇలా మిర్రర్ని కూడా క్లీన్ చేసి పెడుతున్నానండి.
లవిత్ వచ్చేసి ఎప్పుడు వాష్ బేసిన్ కాడ ఎక్కువ శాతం హ్యాండ్స్ వాష్ చేసుకుంటా మొత్తం వాటర్ అనేవి ఈ మిర్రర్కు అంటే చల్లుతాడు. అందు గురించి నేను టూ త్రీ డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేస్తాను ఈ మిర్రర్ని. చూడండి, ఇలా క్లీన్ చేసి పెట్టాను. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు టీవీ కూడా క్లీన్ చేసి పెడుతున్నాను. టీవీ పైన కూడా చాలా మరకలు ఉంటాయి ఎప్పుడు, ఎందుకంటే పిల్లలు ఎప్పుడు టీవీని టచ్ చేస్తూ ఉంటారు, దానిపైన చేతులు పెడతా ఉంటారు. అందుకే నేను టీవీని కూడా ఇలా కొలిన్ పెట్టి క్లీన్ చేశానండి. మనం టీవీ వన్ అవర్ ముందు బంద్ చేసి తర్వాత క్లీన్ చేసుకోవాలి, అప్పుడే మనకు షాక్ అనేది ఏమీ రాకుండా ఉంటుంది. నేనైతే ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఇది పని కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇల్లు కూడా ఊడ్చి నీట్గా తూడ్చుకుంటాను. నేను డైలీ వచ్చేసి తడిగుడ్డ పెట్టి కంపల్సరీ తూడుస్తానండి. నాకు ఇలా నీట్గా ఉంచుకోవడమే ఇష్టం ఎక్కువ శాతం. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ పని చేసుకుంటాను. కాకపోతే ఈ రోజు వచ్చేసి కొంచెం లేట్ అయింది, అంటే పనులన్నీ కంప్లీట్ చేసుకునేంత వరకు. ఇది వచ్చేసి మా హాలు చాలా పెద్దగా ఉంటుంది, పొడవుగా. చూడండి, మొత్తం ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత నేను స్నానం చేసి తర్వాత నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నానండి. వంట ప్రిపేర్ చేసేంతలోపు ఈ బట్టలు కూడా వాష్ అవుతాయి కదా, అందుకే నేను ఫస్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను. ఇప్పుడు నేను స్నానం చేసిన తర్వాత చాలామంది అక్క ఇడిచిన బట్టలు ముట్టుకుంటారా అని అడిగారు. కాకపోతే మనం పని కావాలంటే ఇలా చేసుకోవాలి కదండి. నేను దేవుని రూమ్లోకి ఏమి వెళ్ళను, అంటే ఈ ఇప్పిన బట్టలు ముట్టినాక. అందు గురించి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఇప్పుడు నేను కర్రీ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ వచ్చేసి నేను వెల్లుల్లి కూడా కొన్ని పొట్టు తీస్తున్నానండి. అలాగే లవిత్ వర్షిత్ వచ్చేసి కూడా ఆడుకుంటున్నారు బెడ్రూమ్లో. లవిత్ వచ్చేసి మమ్మీ ఇంకా ఎప్పుడు చేస్తావు, ఏం కర్రీ చేస్తున్నావు అని ఇక్కడికి వచ్చి నా దగ్గర ఇలా అడుగుతాడు ఎప్పుడు. అలాగే నేను బౌల్ అన్నీ కూడా మొత్తం ఇలా క్లీన్ చేసి పెట్టానండి. వాటరు అడవడానికి ఇలా సింక్ దగ్గరనే ఉంచాను. అలాగే వీటన్నిటిని కూడా ఇప్పుడు బౌల్ స్టాండ్లో పెడుతున్నాను. చాలా బౌల్ అయ్యాయి ఈరోజు, నాకు చాలా ఎక్కువ పని అయిపోయింది ఈరోజు. మొత్తం క్లీన్ చేసుకునే వరకు చాలా టైం అయిందండి. అలాగే నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి ఈరోజు రోటి పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ముందుగా నేను ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసానండి. ఇలా సాల్ట్ వేసి మనం వెజిటేబుల్స్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకు వెజిటేబుల్స్ పైన ఉన్న డస్ట్ పోతుంది, అలాగే క్రిములు కూడా ఏమీ ఉండవండి. అందుకే వెజిటేబుల్స్ ఇలా క్లీన్ చేసుకుంటాను నేనైతే ఎప్పుడు. ఫస్ట్ పచ్చిమిరపకాయలు కట్ అంటే వాష్ చేసి పెట్టాను. తర్వాత వచ్చేసి నేను టమాటాలు కూడా వాష్ చేశాను ఈ ఉప్పు నీళ్ళల్లో.
అలాగే ఇప్పుడు నేను పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇలా మధ్యలోకి చిన్నగా కట్ చేస్తున్నానండి. అంటే మనం పచ్చళ్ళలోకి వేసుకుంటాం కదా, అందుకే కంపల్సరీ ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. డైరెక్ట్గా వేస్తే పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి పేలుతాయి మనం ఫ్రై చేసుకున్నప్పుడు. ఈ టమాటా కొత్తిమీర పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా తీసుకున్నాను పచ్చళ్ళలోకి ఒక స్పూను. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి, కొన్ని కరివేపాకు రెమ్మలు, కొంచెం చింతపండు. ఇవన్నీ మన టమాటా కొత్తిమీర పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అండి. ఫస్ట్ వచ్చేసి నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడెక్కాక ఇందులో నేను పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఇలా ఫ్రై చేస్తున్నానండి. ఇలా ఫ్రై చేసుకోవాలి మనం పచ్చిమిరపకాయ ముక్కల్ని, అప్పుడే స్పైసీనెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను, ఒక స్పూను. మనం ఇది రోటీ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్లో వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది రోటీ పచ్చడికి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి. రెండు వెల్లుల్లి పొట్టు తీసి పెట్టాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను, ఒక కట్ట. మీరు ఎంత కావాలంటే అంత తీసుకోండి. నేనైతే ఈరోజు కొత్తిమీర ఒక కట్ట మాత్రం తీసుకున్నాను, మామూలు సైజు ఇది. ఇలా కొత్తిమీర వేసి మనం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఇందులో జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఇలా జీలకర్ర అనేది స్టవ్ ఆఫ్ చేసి వేసాను, ఎందుకంటే ప్యాన్ వేడికే మనకు జీలకర్ర అనేది ఫ్రై అవుతుంది. చూడండి, అన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని నేను రోట్లోకి తీసుకున్నాను. ఈరోజు నేను పచ్చడి అనేది రోట్లో చేస్తున్నాను. మీ దగ్గర రోలు లేదనుకోండి, మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు ఈ పచ్చడిని. కాకపోతే రోట్లో వేసుకుంటే టేస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది, బాగుంటుంది. నేను అప్పుడప్పుడు ఇలా రోట్లో చేస్తాను. అలాగే ఇదే ప్యాన్లో నేను కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు టమాటాలు కూడా నాలుగు ముక్కలుగా కట్ చేశాను, ఒక్కొక్క టమాటాను. వీటిని ఇలా వేసి బాగా ఒకసారి కలిపి మూత పెట్టాను ఇవి ఫ్రై అవ్వడానికి. మనం టమాటా ముక్కల్ని కూడా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేంతలోపు నేను పచ్చిమిరపకాయలు ఇవన్నీ ముందు రోట్లోకి తీసుకున్నాను కదా, ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఇప్పుడు నేను మెత్తగా దంచుతున్నాను. సాల్ట్ ఎందుకు వేసానంటే సాల్ట్ వేయడం వల్ల పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి చాలా తొందరగా దంగుతాయండి. మళ్ళీ మనకు చేదు అనేది కూడా ఏమీ రాదు పచ్చడి. అందుకే మనం పచ్చిమిరపకాయ ముక్కలు ఫ్రై చేసి ఇలా దంచుకున్నప్పుడే సాల్ట్ వేసి దంచుకోవాలండి. మనకు రెండు రకాలుగా పనికొస్తుంది సాల్ట్ ఇలా వేయడం వల్ల. చూడండి, మెత్తగా మెత్తగా దంచుకోవాలి ఈ పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ని. అలాగే నేను టమాటా ముక్కలు కూడా ఫ్రై అయ్యలేదో చూశానండి. ఇది దంచేటప్పుడే టమాటా ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాయి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వడానికి మళ్ళీ మూత పెట్టాను.
చూడండి, అలాగే నేను ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ను కూడా ఇలా బాగా దంచుతున్నాను. మరీ మెత్తగా పేస్ట్ లాగా దంచుకోకూడదు, కొంచెం కచ్చా పచ్చాగానే ఉండాలండి రోటి పచ్చడి అంటే. అలా అయితేనే చాలా బాగుంటుంది రోటి పచ్చడి. నేను అప్పుడప్పుడు ఇలా రోటి పచ్చళ్ళు చేస్తూ ఉంటాను, మా పిల్లలకు నాకు చాలా ఇష్టం. మీరు పచ్చిమిరపకాయలు తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. మేమైతే స్పైసీనెస్ ఎక్కువగా తింటాము, అందుకే మేము ఎక్కువ వేసాను పచ్చిమిరపకాయలు. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం కొత్తి అది చింతపండు కూడా యాడ్ చేస్తున్నానండి. చింతపండు కొద్దిగా నానబెట్టాను ఐదు నిమిషాలు. ఫస్ట్ నేను నానబెట్టిన తర్వాత ఈ చింతపండు రెక్కలు మాత్రమే వేశాను. ఈ చింతపండు రసం అనేది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇలా చింతపండు వేసి మనం ఒకసారి మళ్ళీ బాగా దంచుకోవాలి. ఇవి దంచుకునే అంతలోపు టమాటా ముక్కలు కూడా చాలా ఫ్రై అయ్యాయి చూడండి, అంటే బాగా ఫ్రై అయ్యాయి. ఇలా మనకు మెత్తగా ఉడకాలి టమాటా ముక్కలు, అప్పుడే మనకు రోట్లో దంచుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. అందుకే నేను ఇలా మెత్తగా ఫ్రై చేసుకున్నాను టమాటా ముక్కల్ని, అంటే బాగా ఫ్రై చేశానండి. చూడండి, టమాటా ముక్కలు ఫ్రై అయ్యాయి. ఇప్పుడు నేను వీటిని వచ్చేసి రోటి దగ్గరికి తీసుకెళ్తున్నాను దంచడానికి. ఇవి ఫ్రై అయ్యేంతలోపు నేను పచ్చిమిర్చి కొత్తిమీరను కూడా బాగా దంచుకున్నాను కదా, అందుకే స్టవ్ మీద పెట్టానండి. ఫస్ట్ కొంచెం చల్లారాలి ఈ టమాటా ముక్కలు. ఇలా చల్లారిన తర్వాత మనం ఈ రోట్లోకి తీసుకొని దంచుకోవాలండి. అప్పుడప్పుడు ఇలా రోటి పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటే నోటికి టేస్ట్ అనేది తగులుతూ ఉంటుంది. నేనైతే ప్రిపేర్ చేస్తానండి ఇంట్లో రోటి పచ్చళ్ళు. మా అమ్మ ఊర్లో అయితే బాగా ప్రిపేర్ చేస్తుంది నాకంటే ఎక్కువ. నేను కూడా ఇలా అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను రోటి పచ్చళ్ళు నాకు నచ్చినవి. ఈ టమాటా కొత్తిమీర పచ్చడి అనేది నాలుగు ఐదు రోజుల దాకా నిల్వ ఉంటుందండి. నేనైతే చాలా చేసుకుంటాను ఎక్కువ శాతం. కాకపోతే నా రోల్ అనేది చిన్నగా ఉంది కాబట్టి నేను కొద్దిగానే ప్రిపేర్ చేశానండి. ఇలా టమాటా ముక్కలు వేసి కూడా బాగా దంచుతున్నాను చూడండి. లాస్ట్లో వచ్చేసి నేను మనం రెడీ చేసి పెట్టుకున్న ముందు చింతపండు రసం ఉంది కదా, అది కూడా వేసానండి. ఇలా వేసి మనం ఒకసారి మెల్లగా దంచుకోవాలి. చూడండి, రోటి పచ్చడి అనేది కొంచెం ఇలా ఉండాలి, అంటే మరీ మెత్తగా పేస్ట్ లాగా ఉండకూడదు. ఇలా కొంచెం వక్కలు వక్కలుగా కాయలు కాయలుగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిందండి. దీన్ని వచ్చేసి నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను చూడండి. ఇలా ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. దీన్ని ఇప్పుడు నేను పోపు చేయడానికి ఒక ప్యాన్ కూడా తీసుకున్నాను. ఇందులో వచ్చేసి నేను ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నానండి. ప్యాన్ వేడెక్కాక ఆయిల్ కూడా వేడెక్కింది. ఇందులో నేను ఫస్ట్ ఎండుమిరపకాయల ఇత్తులు వేశాను, పోసిత్తులు ఎండుమిరపకాయలు వేశాను. అలాగే కొన్ని వెల్లుల్లి కూడా వేశానండి, పొట్టు తీయని వెల్లుల్లి. ఇందులో వచ్చేసి ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేశాను, పోపు దినుసులు.
ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కొన్ని కరివేపాకు రెమ్మలు అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి. అంటే పచ్చడికి సరిపడా. నాకు కొంచెం పచ్చడిలోకి ఇలా పోపు అనేది మాడిపోతేనే ఇష్టం అండి. మీకు ఇలా ఇష్టం లేకుంటే కొంచెం మామూలుగా ఉంచుకున్నప్పుడే తీసేసుకోండి. పోపు మొత్తం రెడీ అయింది. దీన్ని వచ్చేసి నేను టమాటా కొత్తిమీర పచ్చడిలోకి తీసుకుంటున్నాను, అంటే వేస్తున్నాను ఇప్పుడు. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి, ఇలా పోపు మిశ్రమాన్ని వేసుకోవాలి. మనం టమాటా కొత్తిమీర దంచి పెట్టాం కదా అందులో. ఇది రైస్లోకి బాగుంటుంది, మనం చపాతీలోకి నాన్లోకి కూడా తినొచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్. నేనైతే అన్నిట్లోకి సర్వ్ చేస్తాను. అలాగే టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి నేను ఇప్పుడు ఇలా బాగా కలుపుతున్నాను, ఈ పోపు మిశ్రమం అంతా బాగా పట్టేలాగా. దీన్ని వచ్చేసి నేను ఇప్పుడు ఒక ప్లేట్లో కూడా తీసుకుంటున్నానండి. అలాగే ఈరోజు వచ్చేసి నేను రైస్లోకి సర్వ్ చేస్తున్నాను ఈ టమాటా కొత్తిమీర పచ్చడిని. పచ్చడిని నేను ప్లేట్లో వేసుకున్నాను. తర్వాత వచ్చేసి రైస్ కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా మనం రైస్లోకి ఇలా పచ్చళ్ళు చేసుకుంటే రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. చూడండి, టమాటా కొత్తిమీర పచ్చడి ఈరోజు నేను రైస్లోకి సర్వ్ చేశానండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఈరోజు వీడియో చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.